Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక అంజు మనులో ఉన్న ఆరుకి తాయెత్తు కట్టగానే గోర పిలవడంతో ఇక హడావుడిగా అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. గుప్తా గారు ఆపినా కూడా ఆరు వినకుండా కారు స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలా మను వెళ్ళడం చూసిన పెద్దవాళ్ళిద్దరూ ఏమైంది మనోహరికి, అలా ఎందుకు వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉండగా ఆలోచనలో పడిపోతుంది బాగి. వెంటనే నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, ప్రతి పౌర్ణమి రోజున మన ఇంట్లో ఏదో ఒక విచిత్రం జరుగుతుంది, ఈరోజు పౌర్ణమి కదా అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా ఆవిడ ఏదో హడావిడిలా వెళ్తే పౌర్ణమి అమావాస్య అంటూ లేనిపోనివి ఎందుకు మాట్లాడతావు అని సదాశివం గారు నిర్మలమ్మ గారిని అంటుంటారు. కానీ ఆరు ఆలోచనలో పడిపోతుంది. ఫస్ట్ పౌర్ణమి రోజు తనకి పెళ్ళవడం, సెకండ్ పౌర్ణమి రోజు అమ్ము విచిత్రంగా ప్రవర్తించడం, ఇప్పుడు మనోహరి ఏదో తాయెత్తు కట్టగానే ఇంట్లో నుండి వెళ్ళిపోవడం అన్నీ బాగి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు స్పీడ్గా డ్రైవింగ్ చేస్తున్న మనోహరిని కార్లో వెళ్తున్న అమర్ చూసేస్తాడు. మనోహరి ఏంటి ఇంత స్పీడ్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంది, నాకేదో డౌట్గా ఉంది అని అమర్ అనుకుంటూ మనోహరిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక మనోహరి రోడ్ పక్కన కార్ ఆపేసి గోర ఉన్న బిల్డింగ్లోకి వెళ్తుంది. రా ఆత్మ రా రా అని అనగానే గోర ముందుకు వెళ్ళి మను నిలబడుతుంది. ఇక తన మంత్రశక్తితోనే ఆరు చుట్టూ ఒక వలయాన్ని గీస్తాడు. ఇక కూర్చో ఆత్మ కూర్చో అని గోర అంటుండగా ఆరు కూర్చుంటుంది. ఇక పూజని స్టార్ట్ చేసి ఆత్మ బంధనాన్ని చేయడానికి గోర ట్రై చేస్తూ ఉంటాడు. ఇక కారుని ఇంకా స్పీడ్ పెంచి అమర్ మనోహరి ఎక్కడికి వెళ్ళిందా అని అంతే స్పీడ్గా వస్తూ మనోహరి కారు ఆపిన చోట్లోనే అమర్ కూడా కారు ఆపేసి మెల్లిగా వెతుక్కుంటూ లోపలికి వెళ్తాడు. ఇక అక్కడ గోరాని మనుని చూసి అమర్ షాక్ అవుతాడు. ఇక మనోహరి ఏం మాట్లాడకుండా ఊగుతూ ఉండడం, గోరా మంత్రాలు చదువుతూ ఉండడం అని చూసి నువ్వేంటిక్కరా అని గోరాని తిడుతూ ఉంటాడు అమర్. ఇక గోరాని కొట్టబోతూ ఉంటాడు అమర్. నాలుగు దెబ్బలు కూడా వేస్తాడు. ఇక గోరా ఆత్మబంధనానికి ట్రై చేసి రా రా అని పిలుస్తున్న ఆత్మ రాకపోవడంతో అక్కడున్న పసుపుని అమర్ కళ్ళలో చల్లి అమర్ నుండి గోరా తప్పించుకొని పారిపోతాడు. దాంతో మనోహరి మనోహరి అంటూ అమర్ మనోహరిని పిలవగానే కళ్ళు తిరిగి పడిపోతుంది మనోహరి. ఇక మనోహరిని తీసుకొని అమర్ ఇంటికి వచ్చేస్తాడు. బెడ్ మీద అమర్ పడుకోబెడతాడు. గార్డెన్లో ఆరు కూర్చొని తను తెలుసుకున్న నిజాలని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మనోహరి చుట్టూ ఆనంద్, అమర్, బాగి, అంజు, నిర్మలమ్మ గారు, సదాశివం గారు, గుప్తా గారు అక్కడే ఉంటారు. ఈ బాలిక ఇంకా పడుకొని ఉంటే ఆత్మ అందులోనే ఉన్నట్టు. దేవుడా, నాకు ఈ శిరోభారం తప్పేదెలా? ఎప్పుడు నాకు విముక్తి కలిగేది? శత్రువుకు కూడా ఈ పరిస్థితి రావద్దు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. ఇక దిగ్గున లేచి కూర్చుంటుంది మనోహరి. అటు ఇటు అటు చూస్తూ ఎక్కడున్నాను ఎక్కడున్నాను అని కంగారు పడుతూ ఇంట్లోనే ఉన్నానా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక అమర్ ఇలా అంటుంటాడు, అక్కడికి నువ్వెందుకు వెళ్ళావు మనోహరి అని అడుగుతుండగా ఎక్కడికి అని అడుగుతూ ఉంటాడు అమర్. అప్పుడు ఎక్కడికి అని మళ్ళీ మను అడుగుతుండగా ఆ గోర దగ్గరికి, మాంత్రికుని దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు అని అమర్ అడగగానే షాక్ అవుతూ ఉంటుంది మను. అక్కడికి వెళ్ళానా నేను, ఎందుకు వెళ్ళాను అని అంటూనే ఆశ్చర్యంగా అటు ఇటు చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నేను ఈ రూమ్లోనే ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు మేల్కోవడం తప్ప నాకేమీ గుర్తులేదు అని అంటూ ఉంటుంది మను. నీకు ఇంకేమీ గుర్తులేదా? నువ్వు ఇంటికి రావడం, అంజు తాయెత్తు కట్టడం, వెళ్ళిపోవడం, గోరా దగ్గర నుండి ఆయన నిన్ను కాపాడడం ఏది గుర్తులేదా నీకు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇంతలో గుప్తా గారు వచ్చి బాలిక బాలిక అని విచిత్రంగా చూస్తున్న మనుని పలకరిస్తుండగా మను గుప్తా గారిని గుర్తుపట్టలేకపోతుంది. అంటే బాలిక ఈ శరీరంలో లేదన్నమాట, నేనెందుకు ఇక్కడ అని అనుకుంటూ గుప్తా గారు వెళ్ళిపోతారు. ఏమైంది, ఆన్సర్ చెప్పట్లేదు అని బాగి అడుగుతుండగా నాకేం గుర్తులేదు అని అంటూనే గోరా దగ్గరికి వెళ్ళాను అన్న నిజం తెలియగానే ఆరుని బంధించవచ్చు గోరా, ఇక ఈ రోజుతో ఆరు పీడ విడుదలైంది, ఇక నాకు ఏ అడ్డంకి లేదు, ఈ బాగిని ఇంటి నుండి బయటికి గెంటేసి అమర్తో నేను తాళి కట్టించుకుంటా అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఎందుకలా నవ్వుతున్నారు ఉన్నట్టుండి అని బాగి అడుగుతుండగా ఏం లేదు, సేఫ్గా ఇంటికి వచ్చారని నవ్వుతున్నాను అని మను అంటూ ఉంటుంది. నిజంగా నీకేం గుర్తులేదా అని అమర్ అడుగుతుండగా గుర్తులేదు అమర్ అని మనోహరి చక్కగా అబద్ధం ఆడేస్తుంది. సరే రెస్ట్ తీసుకో అని అమర్ అంటూ ఉంటాడు. ఇక పెద్దవాళ్ళిద్దరూ ఇలా అడుగుతూ ఉంటారు, అసలు ఆ మాంత్రికునికి మన ఇంట్లో ఏం కావాలి, ఎందుకు మన ఇంట్లో మనుషులనే తీసుకెళ్తున్నాడు అని అడుగుతూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు. ఎందుకు మరి మన ఇంట్లో అతనికి కావాల్సింది ఏముంది అని బాకీ ఆరా తీస్తూ ఉంటుంది. ఇక అక్కడే వెళ్ళకుండా నిలబడిన గుప్తా గారికి అమ్మో ఈ బాలిక అన్ని నిజాలు కనిపెట్టి అందరికీ చెప్పేలా ఉంది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అమర్ ఓ చావుని చూసిన ఇంట్లో ఇంకేముంటుంది మిస్ అమ్మ, ఏం లేదు, నువ్వు లైట్ తీసుకో అని అంటూ నువ్వు రెస్ట్ తీసుకో మనోహరి అంటూ అమర్ వెళ్ళిపోతాడు. అంజుని తీసుకొని బాగి కూడా మనోహరి దగ్గర నుండి బయటికి వచ్చేస్తుంది. ఇక గుప్తా గారు ఆరు దగ్గరికి వచ్చి బాలిక బాలిక అని అంటుండగా ఆరు పలకదు. ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు గుప్తా గారు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు కదా, నీ దోస్తు కచ్ నేను మాట్లాడను అని మూడ్ మార్చడానికి ట్రై చేస్తుండగా, మీరు జోకులు వేస్తే నేను నవ్వే స్థితిలో లేను, నా పరిస్థితి అలా లేదు అని ఆరు అనేస్తుంది. ఏమైంది అని అంటూ జరిగిందంతా గుప్తా గారు తెలుసుకుంటారు. ఇక ఆరు మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. నా అంజు ఆ మనోహరి రణ్వీర్ల బిడ్డ. దేవుడు ఎందుకు ఇలా చేశాడు? నేను మనోహరిని వెతుక్కుంటూ కోల్కతా ఎందుకు వెళ్ళాలి? అప్పుడే మనోహరి అంజుని ఎందుకు వదిలిపెట్టాలి? అంజుని చూడగానే నా కన్న ప్రేమ ఎందుకు మేల్కొనాలి? నేను అప్పుడే అంజుని ఎందుకు దత్తత తీసుకోవాలి? ఎందుకు ఇలా జరిగింది అని ఆరు అడుగుతూ ఉండగా, అందుకే చెప్పాను నేను నిజాన్ని వెతుక్కుంటూ వెళ్తే బాధే మిగులుతుంది కానీ ఇంకా ఏమీ ఉండదని చెప్పాను అని గుప్తా గారు అంటుంటారు. మీకు అన్నీ తెలుసు కదా, జరిగింది జరిగేది జరగబోయేది కూడా తెలుసు కదా, మీరు నాకెందుకు చెప్పరు అని అడుగుతుండగా ఇలా అంటుంటారు గుప్తా, మాకున్న శక్తులే మాకు పెద్ద అపాయం, ఒక్కొక్కసారి మేము కాపాడలేకపోతాం, మా బాధ్యత మేము నిర్వహించాలి అని గుప్తా గారు అంటుంటారు. అయినా నేను నిన్ను అడ్డుకున్నది చిత్ర విచిత్ర గుప్తునిలాగా కాదు, నీ అన్నయ్యలా, నీ మంచి కోరే అన్నయ్యలా నేను నిన్ను అడ్డుకున్నాను తప్ప నేను నిన్ను తీసుకెళ్ళలేక కాదు. నువ్వు చేసిన మంచి బాధ్యతలే నీకు దశదిన్మ కర్మ అయిపోయాక కూడా నువ్వు ఇక్కడే ఉండేలా చేశాయి. నిన్ను తీసుకెళ్ళడానికి మాకు శక్తి లేక కాదు అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక మళ్ళీ ఆరు ఇలా అంటూ ఉంటుంది, అంజుని మనోహరి ఎందుకు వదిలేసిందో తెలియదు, నా పుట్టుక ఎందుకో తెలియదు, నా చావెందుకో తెలియదు, నా కన్న వాళ్ళు ఎవరో తెలియదు, నేను పెంచుకున్న బిడ్డ ఎవరికన్నా బిడ్డో తెలియదు. అన్ని ప్రశ్నలే కదా గుప్తా గారు, సమాధానాలు ఎక్కడున్నాయి? నా చావు తర్వాత కూడా నేను సమాధానాన్ని వెతుక్కోకూడదా? అయినా నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అంజు తల్లిదండ్రులకిద్దరికి స్వార్థమే తప్ప కన్న కూతురు మీద ప్రేమ లేదు. రణ్వీర్కి ఆస్తి కోసం అంజు కావాలి, మనోహరికి రణ్వీర్ నుండి తప్పుకోవడానికి అంజు కావాలి. కాబట్టి అంజు తల్లిదండ్రులు వెతుక్కుంటూ వెళ్తున్న ఆయన్ని నేను అడ్డుకుంటా, నా కూతుర్ని నేనే ఉంచుకునేలా చేస్తా, నా కూతురు మనోహరి రణ్వీర్లా కన్నబిడ్డ అని తెలియకుండా చేస్తా అని ఆరు అంటుండగా, మళ్ళీ నువ్వు విధికి ఎదురెళ్తున్నావు అని గుప్తా గారు అంటుండగా, ఎదురెళ్ళైనా మంచిదే, నా అంజు జీవితాన్ని నేను కాపాడుతా అని ఆరు అంటుంటుంది. ఇక జరగబోయే పరిణామాలేంటి? అమర్ వెతికే అంజు తల్లిదండ్రులు రణ్వీర్ మనోహరి అని అమర్కి తెలియకుండా ఆరు ఆపనుందరాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.